Hello అండి, welcome to Iskra Iskra channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మన గార్డెన్లో వర్షాకాలంలో కూడా మల్లె మొక్కలకు మల్లె మొగ్గలు ఎంత చక్కగా ఉన్నాయో, పూలు ఎంత చక్కగా విచ్చుకుంటున్నాయో చూడండి. అయితే ఇటువంటి రిజల్ట్స్ మీరు కూడా చూడాలని అంటే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ కంప్లీట్గా ఫాలో అవ్వాలి. అంతేకాకుండా ఏ విధంగా నేను జాగ్రత్తలు తీసుకుంటున్నాను కూడా మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీరు కూడా ఇలాంటి రిజల్ట్స్ తప్పకుండా చూస్తారు. అయితే వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్కి మొదటిసారి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. అయితే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న పాట్లో వేసానండి. ఎన్ని మొగ్గలు వస్తున్నాయో చూసారు కదా. అండ్ చూసారా, అదే పాట్లో అన్ని మొగ్గలున్న మొక్కకు కాలిపోయినట్టుగా ఉన్న ఆకులు కూడా ఉన్నాయి. వాటిని మనం ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేయాలి, తీసేసి దూరంగా పడేయాలి. మీరు ఇంతకు ముందు చూసినట్లుగా మల్లె మొక్కకు వర్షాకాలంలో కూడా మొగ్గలు రావాలని అంటే ముఖ్యంగా మనం మల్లె మొక్కను రీపాట్ చేసినప్పుడే సారవంతమైన మట్టి మిశ్రమంలో పెట్టాలండి. సాయిల్ భాగం సరైంది లేకపోతే మనం ఎంత కేర్ తీసుకున్నా, ఎన్ని టిప్స్ పాటించినా అది పనిచేయదు కదా. అంటే ఎక్కువగా మంచి రిజల్ట్స్ అయితే చూడలేము. కాబట్టి సాయిల్ భాగం నుంచి మనం నేర్చుకుందాము. ఈరోజు ఈ ఈ ప్లాంట్ని నేను రీపాట్ చేయబోతున్నాను. ఈ విధంగా ఎగ్జాక్ట్గా మీరు రీపాట్ చేయండి, మంచి రిజల్ట్స్ కన్ఫర్మ్గా చూస్తారు. మీరు చూస్తున్నారు కదా, మల్లె మొక్క రీపాట్ చేసే ముందు ఆకులన్నీ తీసేస్తున్నాను. ఆకులు చూడండి తినేసినట్టుగా అయిపోయినవి, కొన్ని ఏమో కాలిపోయినట్టు కూడా అయిపోయినవి. తినేసినట్టు అయిపోయిన దాంట్లో ఏముందో మీకు చూపిస్తాను చూడండి. జాగ్రత్తగా మనం గమనిస్తే ఆకు వెనక భాగంలో గ్రీన్ కలర్లో కొన్ని పురుగులు ఉన్నాయి. ఆ పురుగులు ఏం చేస్తాయంటే ఆకులు తినేసి ఆకు వెనక భాగానికి వెళ్ళి దాక్కుంటాయి. అవి మనకి తెలియదు, కానీ ఆకులు పాడైపోతాయి, చెట్లు పాడైపోతాయి, కానీ పూలు పూయట్లేదు, మనం మంచి ఫుడ్ ఇచ్చినా సరే ఎందుకు ఇలా అయిపోతుంది అనుకుంటాం. ముఖ్యంగా మనం ఆకులను చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. అప్పుడు వాటి వెనక ఇలాంటివి ఏమైనా కనిపించినప్పుడు తీసేసి దూరంగా పడేయాలి. గార్డెన్లో ఒకవేళ వేస్తే కనుక అవి పెద్ద అయిపోయి మొత్తం గార్డెన్ మొత్తం పాడు చేసేస్తాయి. ఇంకా మనకి పూలు, పండ్లు, ఆకులు, కాయగూరలు ఏమీ కనిపించవు. ఆకుల్లో చిన్న చిన్న మచ్చలు కానీ, ఏవైనా బూజులు కానీ, లేదంటే ఏదైనా అన్హెల్దీగా కనిపిస్తున్నాయి, అవి హెల్దీగా లేవు అనిపిస్తే వెంటనే తీసేసి దూరంగా పడేయండి. లేదంటే మన గార్డెన్ పాడైపోతుందన్నమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మనం మొక్కలు పెంచిన తర్వాత దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ బాధను మనం భరించలేము, అంత బాధ వస్తుంది. సమ్మర్లో ఒకసారి అలానే జరిగింది. వంకాయ మొక్కలు మొత్తం ఇలాంటి చిన్న చిన్న పురుగులు ఒక రెండు ఆకులకు వస్తే, నేను రెండు ఆకులకు వస్తే ఆకులు తీసి పడేయాలనే ఆలోచన నాకు రాలేదు. రాకపోవడం వల్ల దానికి కొన్ని ఆయిల్స్ అవి స్ప్రే చేసినా సరే కొన్ని మిస్ అయినాయి పురుగులు. అవి మొత్తం పెద్ద పెద్దవి అయిపోయి గార్డెన్ మొత్తం పాడు చేసేసాయి. అందుకోసం మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ప్రాబ్లం వస్తే వెంటనే మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోండి. రీపోర్ట్ చేయడానికి మట్టి మిశ్రమాన్ని తయారు చేద్దాం.
సిక్స్టీ పర్సెంట్ నేను గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి. థర్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉన్నా థర్టీ పర్సెంట్ తీసుకోండి. టెన్ పర్సెంట్ ఇల్లు కట్టుకుని వేసుకుంటుంది కదండి, అది తీసుకుంటున్నానండి. తర్వాత ఒక గుప్పెడు వేపపిండి తీసుకుంటున్నానండి. వేపపిండి వలన సాయిల్ భాగంలో, మొక్క యొక్క వేరు భాగంలో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఫంగస్ కానివ్వండి రాకుండా కంట్రోల్ చేస్తుందన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాఫ్ ఫంగిసైడ్ తీసుకుంటున్నానండి. సాఫ్ ఫంగిసైడే తీసుకోవాలని కాదండి, మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేయండి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నానండి. ఎప్సమ్ సాల్ట్ వలన ఆకులు చాలా గ్రీన్ కలర్లో కనిపిస్తాయి. తర్వాత ఒక గుప్పెడు బోన్ మీల్ తీసుకుంటున్నానండి. బోన్ మీల్ వలన మొక్కలకు చాలా బలం అండి, పూలు చాలా బాగా పూస్తాయి. తర్వాత ఈ మిశ్రమాన్ని కంప్లీట్గా చక్కగా కలుపుకోవాలండి. ఇందులో కోకోపీట్ ఇవ్వకూడదు ఎప్పుడు కూడా. ఇసుక ఎందుకు ఇస్తున్నామంటే వర్షాకాలం కదా, వర్షాకాలంలో డ్రైనేజ్ సిస్టమ్ బాగా పనిచేయడం కోసం మనం ఇసుక వాడుతున్నాం. ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ పాట్ తీసుకున్నానండి. మనం పాట్ తీసుకున్నప్పుడు డ్రైనేజ్ హోల్స్ కరెక్ట్గా ఉండాలి, లేదంటే వాటర్ బ్లాక్ అయిపోయి మొక్క వేరు కుళ్ళిపోయి చనిపోతుంది. సో ఈ డ్రైనేజ్ హోల్స్ని నేను కొబ్బరి పీచుతో కవర్ చేశాను. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తయారు చేసుకున్నటువంటి మట్టి మిశ్రమాన్ని యాడ్ చేశాను. తర్వాత మనం ఏ మొక్కనైతే రీపోర్ట్ చేయాలనుకున్నామో దాన్ని చక్కగా దాని మీద సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మిగిలిన మట్టి మిశ్రమాన్ని చుట్టూ వేసి కవర్ చేయాలి. మనం ఇప్పుడే కొత్త మట్టి ఇచ్చాం కాబట్టి ఆ మట్టి అంతా తడిచి డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ లీక్ అయ్యేంత వరకు వాటరింగ్ చేయాలండి. మల్లె మొక్కలకు ఎక్కువగా పూలు రావాలి అని అంటే ఆకులు, కొమ్మలు ప్రూనింగ్ చేయాలండి. ఆకులు మొత్తం తీసేయాలి, కొమ్మలు కూడా ప్రూనింగ్ చేయాలి. నేను ఆల్రెడీ చేశాను, బట్ ఇన్ఫెక్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి గురించి చెప్పలేదు. సో అందుకోసం ఇప్పుడు చెప్తున్నాను. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలంలో శంకు పురుగులు ఎక్కువ వచ్చేస్తాయండి. అవి మొక్కలకి ఇచ్చే పోషకాలన్నీ తీసేసుకుంటాయి. కాబట్టి శంకు పురుగులు రాకుండా ఉండడం కోసం ఇల్లు కట్టుకునే ఇసుకని తీసుకుని ఈ విధంగా నేను చూపిస్తున్నట్లుగా సర్దితే అవి ఇసుక మీద కదలలేవు. కాబట్టి శంకు పురుగుల బెడద మనకు ఉండదన్నమాట. మల్లె మొక్కకు ఎక్కువగా పూలు రావాలంటే ఆకులు, కొమ్మలు తీసేయాలని చెప్పాను కదండి. అలా మనం కొమ్మలు ప్రూనింగ్ చేసి ఆకులు తీసేస్తే కొత్త చిగురులతో కొత్త ఆకులతో మొగ్గలు స్టార్ట్ అవుతాయి. సో అప్పుడు చాలా ఎక్కువ పూలు వస్తూ ఉంటాయి.
మళ్ళీ
మొక్క repotting గురించి తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలనే దాని గురించి వీడియో చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి.
అప్పుడు నేను
చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. చివరిగా చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి అండ్ తప్పకుండా ఒక కమెంట్ చేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వలన, కమెంట్ చేయడం వలన వీడియోస్ ఇంకా ఎక్కువ మంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది, అందుకోసం రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ వర్షాకాలంలో నేను వీడియోలో చెప్పినట్లుగా మీరు చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే మీరు మీ ప్లాంట్స్లో, మీ గార్డెన్లో చూడగలుగుతారు. సో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.